నేను ఇదైతే అంతకుముందు జాబ్ చేసిన ఆఫీస్ అనమాట. సో అక్కడ గీస్తుంది కదా తను, నేను మంచిగా పెయింట్ చేస్తానక్క, నాకు మంచిగా వచ్చు అని చెప్పింది. నేను నిజమేనేమో అనుకుని నమ్మాను అనమాట. ఎదురుగా ఉన్న అక్షయ్ అయితే లిటరల్లీ నిజమే అనుకుందనమాట. సో చూసి నా ఫేస్ గీవా, నేను మంచిగా ఆర్టిస్ట్ అని చెప్పావు కదా అని అడిగింది. సో సరేలే కదలకుండా పావు గంట కూర్చో, నేను రెడీ చేసిస్తాను అని చెప్తుందనమాట. ఓకే అని పాపం అక్షయ్ అస్సలు కదలకుండా ఉంది. నేనైతే ఇది చూసిన తర్వాత కన్ఫర్మ్ అయిపోయా, నిజంగానే ఆర్టిస్ట్ ఏమో, చాలా బాగా వస్తుందేమో అనుకో నేను కూడా అనుకున్నాను అనమాట. తర్వాత నాకు చెప్పింది, అక్క కదిలించొద్దు, నువ్వు కదిలిస్తే పోతుంది అని చెప్పేసి. అందుకోసమని నేను కదిలించకుండా సైలెంట్గా అయితే చూస్తూ ఉన్నాను.
అది అయిపోతే చెప్పు, మౌనికకి ఫోన్ చేద్దాం.
ఫైనల్గా దాన్ని చూసి నేనైతే బిత్తరపోయాను అనమాట, అంత బాగుంది.
సెంటర్ పార్టీ
మీరు చూసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కమెంట్ చేయటం మాత్రం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దనమాట.
రెండు తిరగలేను, అలానే ఏనా చూడకూడదు, ఫస్ట్ వాడే వేస్తున్నాను.
నాకు ఆడ ఏం కనిపించట్లే.
చదువు మేడం కానీ పెన్షన్ కానీ ఇంకా విద్యా దీవెన, వసతి దీవెన ఇట్లాంటి లాంటివి ఏమన్నా
చూపినా? నువ్వు కళ్ళు మూసుకో.
చూపి భార్గవి, చూపి.
వస్తున్నాయా? ఎందుకని?
అక్షయ, అక్షయ ఒకసారి ఇటు తిరుగు.
అక్షయ
లేరా యాజ్ it is
Akshaya,
ఎక్కడుంది?
లేదా?
అక్షయ,
పేరు
అక్షయ లాంగ్ హెయిర్ అది ఒక చూపి అమ్మ భార్గవి.
జడ ఒకటి బాగుంది.
ఆ, అదిగ్గో
మరి నేను చెప్పులు
అంటే ఎవరికి ఏది వస్తుంది అది వస్తుంది మేడం,
చూడు, ఆ కళ్ళు చూడు.
మా మౌనిక నువ్వు వెళ్ళు అసలు.
అన్నీ అందరికీ వస్తాయని కాదు. ఎవరింట్లో ఏది అవకాశం ఉంటుందో అది వస్తుంది.
నన్ను ఫోన్ చేసి మరి పిలిచావు కదా, అదిగో ఈ
ఇది కార్టూన్ వర్షన్ ఆఫ్ అక్షయ.
లేని వాటికి వదిలేయాలి.
అమ్మాయే ఆ అమ్మాయి.
ఇది ఒక్కసారి ఫేస్ చూపి.
ఒకసారి తిరగమ్మా అక్షయ, అక్షయ పాత్ర తిరగమ్మా.
ఏం అవ్వదులే.
వద్దు.
అక్షయ పాత్ర చాక్లెట్ తింటావా?
బాగానే ఉంది. ఐబ్రోస్ యాజ్ it is.
వెళ్ళు.
మేడం, మేము చేసింది వాటిని తెలుసుకోవటానికి మేడం. ఎందుకు అనుకుంటే మేము ఫోన్ చేయని అవసరం లేదు.
మరి ఇంక నీతో పలకను మేము, నీకు ఎలకలాడు ఇప్పుడు.
మేము అడిగితే తెలుసుకొని కుదర మాకు చేతనైనంత వరకు మేము చేయటానికి చేస్తాం
ఏ, భలే ఉంది అక్షయ. ఒకసారి చూపి భార్గవి, భార్గవి.
నేను రాసుకోవాలి.
ఆ, ఇదిగో అక్షయ, ఈ అమ్మాయే ఈ అమ్మాయి.
మేడం. కార్టూన్ వర్షన్స్ ఇంతే ఉంటాయి. కావాలంటే నీకు కొరియన్ వాళ్ళవి చూపిస్తా.
తర్వాత రాసుకుందిలే ఉండు.
నేను కొడతాను, వెళ్ళు అసలు నీ పనికి నువ్వు.
కొంచెం తేడా.